రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. మార్చి పంతొమ్మిదో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. గోరుచిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. ఉజాల వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. చౌ వంకాయ కిలో ఐదు నుంచి పన్నెండు రూపాయలు. క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బీట్ రూట్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. నూకల్ కిలో పది నుంచి పద్దెనిమిది రూపాయలు. బంగాళాదుంప కిలో పది నుంచి పదిహేను రూపాయలు. కాకరకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. సొరకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బీరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పొట్లకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో మూడు నుంచి నాలుగు రూపాయలు. బెండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. మునక్కాయ కిలో అరవై నుంచి తొంభై రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఎనిమిది నుంచి పదమూడు రూపాయలు. కొత్త అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. పాత అల్లం నలభై నుంచి అరవై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు. ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై మూడు రూపాయలు. దొండకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో నూట యాభై ఐదు నుంచి నూట డెబ్బై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు రూపాయలు. పచ్చబఠాని కిలో డెబ్బై రెండు నుంచి ఎనభై రూపాయలు. మామిడికాయ కిలో ఇరవై ఐదు నుంచి యాభై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా వంద నుంచి నూట యాభై రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర ఎనభై నుంచి వంద రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు. పుదీనా యాభై కట్టలు నూట అరవై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు యాభై నుంచి తొంభై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట ఇరవై రూపాయలు. టమాటా చెర్రీ కిలో యాభై నుంచి అరవై రూపాయలు. అరటిపువ్వు కిలో పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. చామగడ్డ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెంగళూరు వంకాయ ముప్పై నుంచి నలభై రూపాయలు.
కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.